ఒకటవ ప్రశ్న, ఏ సంఘము యొక్క దాతృత్వము బహుగా విస్తరించెను? Option A Berea, option B Corinth, option C Ephesus, option D Macedonia. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మాసిదోనియా. రెండవ ప్రశ్న, నా పాలివాడును నా జత పనివాడును అని పౌలుగారు ఎవరిని గూర్చి చెప్పెను? Option A Sila, option B Timothy, option C Titu, option D Barnaba. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి తీతు. మూడవ ప్రశ్న, పౌలు ఎన్ని మారులు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు? ఆప్షన్ ఏ మూడు సార్లు, ఆప్షన్ బి ఐదు సార్లు, ఆప్షన్ సి ఆరు సార్లు, ఆప్షన్ డి ఏడు సార్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఐదు సార్లు. నాలుగవ ప్రశ్న, ఎన్ని మార్లు ఓడ పగిలి పౌలు శ్రమపడ్డాడు? ఆప్షన్ ఏ మూడు సార్లు, ఆప్షన్ బి రెండు సార్లు, ఆప్షన్ సి నాలుగు సార్లు, ఆప్షన్ డి ఐదు సార్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మూడు సార్లు. ఐదవ ప్రశ్న, అపోస్తుల కంటే ఎవరు ఏ విషయములో తక్కువ కాదు? Option A Timothy, option B Barnaba, option C Paul, option D Titu. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు. ఆరవ ప్రశ్న, పౌలు తీతుతో పాటు ఎంతమంది సహోదరులను పంపెను? ఆప్షన్ ఏ ఒకరిని, ఆప్షన్ బి ముగ్గురిని, ఆప్షన్ సి ఇద్దరిని, ఆప్షన్ డి నలుగురిని. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఒకరిని. ఏడవ ప్రశ్న, పౌలు గారు ఏ సంఘము మీద భారముగా ఉండకుండా జాగ్రత్త పడెను? Option A Philippi, option B Macedonia, option C Ephesus, option D Corinth. Your time starts now. సరైన సమాధానం
ఆప్షన్ డి కొరింథీ.
ఎనిమిదవ ప్రశ్న, వెలుగుదూత వేషము ధరించినది ఎవరు? ఆప్షన్ ఏ సాతాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి దూత. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సాతాను. తొమ్మిదవ ప్రశ్న, ఎంతమంది నోట ప్రతి మాట స్థిరపరచవలెను? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. పదవ ప్రశ్న, కొరింథీయులకు రాసిన పత్రికలను ఎవరు వ్రాసెను? ఆప్షన్ ఏ తీతు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పౌలు.